భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు శ్రీ కేటీఆర్ పట్ల మరియు తెలుగు తొలితరం అగ్రనాయకులు అక్కినేని నాగేశ్వరరావు కుటుంబం పట్ల మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలను ఖండిస్తూ ఈరోజు ఇల్లందు పట్టణంలోని జగదాంబ సెంటర్ తెలంగాణ తల్లి చౌరస్తా వద్ద బీఆర్ఎస్ పార్టీ మహిళా విభాగం వారి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టి ప్రభుత్వ వ్యతిరేక నినాదాలు చేస్తూ మంత్రి కొండా సురేఖ చిత్రపటాన్ని కాల్చడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ ఇల్లందు పట్టణ మహిళా అధ్యక్షురాలు శ్రీమతి నెమలి ధనలక్ష్మి, ఇల్లందు మండల ప్రధాన కార్యదర్శి ఖమ్మంపాటి రేణుక, కోకు సరిత, గండ్రతి చంద్రావతి, మున్సిపల్ కౌన్సిలర్స్, 2వ వార్డు కౌన్సిలర్ కటకం పద్మావతి, 12వ వార్డు కౌన్సిలర్ శ్రీమతి సిలివేరి అనిత, 14వ కౌన్సిలర్ సందా బిందు, 15వ వార్డు కౌన్సిలర్ చీమల సుజాత, 18వ వార్డు కౌన్సిలర్ శ్రీమతి పోబోలు స్వాతి, ఇల్లందు పట్టణ మహిళా నాయకురాలు పాల్గొన్నారు.
మీద మంత్రి కొండా సురేఖ గారు మరి అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఒక మహిళ మంత్రి అయి ఉండి తోటి మహిళని అనుచిత వ్యాఖ్యలతోని మరి ఈరోజు మా కేటీఆర్ అన్న మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. బురద జల్లినా కానీ ఆకాశం మీద ఉమ్మేస్తే అది తిరిగి వచ్చి మీ మీదే పడుతుంది. గౌరవ కేటీఆర్ అన్న మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే మంత్రి కొండా సురేఖ గారు మీరు ఎవరితో ఏం మాట్లాడుతున్నారో ఒకసారి అర్థం చేసుకొని మాట్లాడాలి. ఈ అనుచిత వ్యాఖ్యలు మీరు వెనక్కి తీసుకొని మీరు బహిరంగంగా మా కేటీఆర్ అన్నకు క్షమాపణ చెప్పాలని కోరుకుంటూ ఈరోజు ఇల్లందులో మా బీఆర్ఎస్ పార్టీ నుంచి మరి అందరం భారీ ఎత్తున మహిళలమందరం కూడా మరి మా కేటీఆర్ అన్న మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన మంత్రి కొండా సురేఖ గారు ఖండిస్తూ ఈ నిరసన తెలుపుతున్నాము.
కేటీఆర్ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన కొండ సురేఖ ఒక మహిళ ఉండి ఒక మహిళ కోసం అసభ్యంగా మాట్లాడి రాజకీయానికి, సినిమా ఇండస్ట్రీకి బురద జల్లే విధంగా మాట్లాడిన కొండ సురేఖ, ఆమె కూడా ఒక ఆడపిల్లే. ఒక ఆడపిల్ల, ఒక మంత్రి, ఒక ఇంతకుముందు గౌరవనీయులు కేటీఆర్ గారు ఎప్పుడు ఏ రోజు కూడా ఆడపిల్లల విషయంలో అసభ్యంగా మాట్లాడటం తెలియదు. అలాంటి కేటీఆర్ గారు ఈ విధంగా మాట్లాడడం సినిమా ఇండస్ట్రీ కోసం, ఆమె ఒక అమ్మాయి కోసం ఈ విధంగా చెప్పడం ఇది సబబు కాదు. సురేఖ, నువ్వు కూడా ఒక ఆడపిల్లవే, ఒక అన్నలాగా ఒక చెల్లెలాగా మెదిలే ఈ మా కేటీఆర్ గారు ఏ రోజు కూడా ఏ ఆడపిల్ల కోసం కూడా ఎలాంటి తప్పుడు మాట మాట్లాడటం జరగలేదు. కానీ నువ్వు కేటీఆర్ గారి కోసం ఆడపిల్లల పట్ల అసభ్యంగా మాట్లాడటం సిగ్గుసేటు. నువ్వు ఒక ఆడపిల్లవై ఉండి ఆ విధంగా ఒక ఆడపిల్లని ఒక ఆడపిల్ల మీద బురద జల్లడం సబబు కాదు. అయినా నువ్వు ఒక రాజకీయ నాయకుడు, ఒక మంత్రిగా ఉండి నువ్వు ఇంతకుముందు ఒక ఎమ్మెల్యేగా చేసిన ఒక ఆడబిడ్డవు ఈ రోజు ఒక ఆడపిల్ల మీద ఈ విధంగా మాట్లాడి ఇండస్ట్రీకి, రాజకీయానికి బురద జల్లటం సరైనది కాదని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము మహిళలందరం కూడా ఖండిస్తున్నాము. తెలంగాణ ఆడబిడ్డలుగా మేమందరం కూడా చాలా వరకు బాధపడుతున్నాము. అయినా ఒక ఆడపిల్ల కోసం ఆ విధంగా మాట్లాడినందుకు నీకు సిగ్గుగా అనిపించట్లేదా? ఇది కరెక్ట్ కాదని మేము తెలియజేస్తున్నాము. ఒక ఆడబిడ్డ విషయంలో అంటే తెలంగాణ యావత్ ఆడబిడ్డలు కూడా అందరూ నిన్ను చూసి గౌరవించే అందరినీ ఈర్ష్యపడేలాగా మాట్లాడుతారు. నీకు ఏ విధంగా ఏమనిపిస్తలేదో? ఒకప్పుడు రాజకీయంలో నిన్ను మహబూబాబాద్లో రాళ్లతో కూడా నిన్ను దిగనీయకుండా చేసిర్రు. అలాంటి టైంలో కూడా నువ్వు ఎప్పుడు కూడా నోరు దురుసుగా మాట్లాడి నోరు అదుపులో పెట్టుకోవట్లేదు. కానీ ఒక ఆడపిల్లల కోసం నువ్వు ఆడపిల్లగా ఉండి ఒక ఆడబిడ్డ కోసము, ఒక ఇండస్ట్రీలో ఒక ఉన్నతమైన స్థానంలో వ్యక్తి కోసము ఈ విధంగా మాట్లాడి వాళ్ళ కుటుంబం కోసం కూడా గౌరవం లేకుండా మాట్లాడి అది మళ్ళీ కేటీఆర్ మీద రుద్దటం ఇది సరైనది కాదని మేము.